వస్తావా తమ్ముడా?
అన్నదాత రైతన్నకు తోడుకుంటానన్నాడు వస్తావా తమ్ముడా.
నిరుద్యోగ తమ్ములకు తోడుగుంటనన్నడే వస్తావా తమ్ముడా?
నిరుద్యోగ తమ్ములకు తోడుకుంటానన్నాడు వస్తావా తమ్ముడా.
అరే చంద్రన్న, బల బల చంద్రన్న, అరరర చంద్రన్న, జై చంద్రన్న, మన బాబు గారి అడుగులోన అడుగులేసి పోదాము వస్తావా తమ్ముడా?
అరరరే నా అడుగులోన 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 చంద్రన్న అడుగులోన అడుగులేసి పోదము వస్తావా తమ్ముడా.
మహిళలకే అరరరే మహిళలకే బల బల మహిళలకే తోడుగుంట అండగుంట నన్నడు వస్తావా తమ్ముడా?
మహిళలకే తోడుగుంట అన్నమున్ననన్నాడు వస్తావా తమ్ముడా.
అరే చంద్రన్న, బల బల చంద్రన్న, అరరర చంద్రన్న, తెలుగుదేశం చలో తెలుగుదేశం చలో తెలుగుదేశం జెండా బట్టి తెలుగుదేశం జెండా బట్టి కదిలి పోదాము వస్తావా తమ్ముడా?
అడుగులోన నా అడుగులోన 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 జెండా బట్టి ఆ జెండా బట్టి తెలుగుదేశం జెండా బట్టి కదిలి పోదాము వస్తావా తమ్ముడా.
మన చంద్రన్న అడుగులోన అడుగులేసి పోదాము వస్తావా తమ్ముడా?
చంద్రన్న అడుగులోన అడుగులేసి పోదాము వస్తావా తమ్ముడా.
అరే తెలుగుదేశం జెండా బట్టి తెలుగుదేశం ఏ తెలుగుదేశం, అరే చంద్రన్న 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 జై చంద్రన్న అడుగులోన అడుగులేసి పోదాము వస్తావా తమ్ముడా?
జెండా బట్టి ఆ జెండా బట్టి ఆ తెలుగులోన ఆ అడుగులోన అడుగులోన చంద్రన్న అడుగులోన అడుగు వేసి పోదము వస్తావా తమ్ముడా.
మన చంద్రన్న అడుగులోన అడుగులేసి పోదాము వస్తావా తమ్ముడా?
చంద్రన్న అడుగులోన అడుగులేసి పోదము వస్తావా తమ్ముడా. Hello hello. అరే
కనిగిరి నేల మీద యుద్ధం పుట్టిందో వస్తావా తమ్ముడా?
వస్తావా తమ్ముడా. ఈ నేల మీద యుద్ధం పుట్టిందో వస్తావా తమ్ముడా.
మన కనిగిరి నేల మీద యుద్ధం పుట్టిందో వస్తావా చెల్లెలా?
కనిగిరి గడ్డ మీద యుద్ధం పుట్టిందో వస్తావా తమ్ముడా.
అరే చంద్రన్న, అరరర చంద్రన్న, బల చంద్రన్న, బల చంద్రన్న, తెలుగుదేశం జెండా బట్టి పోదాము వస్తావా వస్తావా తమ్ముడా?
అడుగులోన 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 అడుగులేసి పోదమా వస్తావా తమ్ముడా.
చంద్రన్న అడుగులోన అడుగులేసి పోదాము వస్తావా తమ్ముడా?
చంద్రన్న అడుగులోన అడుగులేసి పోదమా వస్తావా తమ్ముడా.
Hello hello hello.
తెలుగుదేశం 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 తెలుగుదేశం, మన తెలుగుదేశం జెండా బట్టి కదిలి పోదాము వస్తావా తమ్ముడా?
జెండా బట్టి ఆ జెండా బట్టి ఆ జెండా బట్టి జెండా బట్టి తెలుగుదేశం జెండా బట్టి కదిలి పోదాము వస్తావా తమ్ముడా.
మనం తెలుగుదేశం జెండా బట్టి కదిలి పోదాము వస్తావా తమ్ముడా?
తెలుగుదేశం జెండా బట్టి కదిలి పోదాము వస్తావా తమ్ముడా.
అది బల్ బల్
ఏయ్ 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 బల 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 హా!
బల్
బల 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 హా!
అది
బల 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 హా!
హై
దోసరదేన్ దోసరదేన్ చల్ దోసర తిన్నందమా దోస్తి కట్టుకుందమా,
సరదిమ్మందమా దోస్తి గట్టు,
చలో దోసర తిన్నందమా దోస్తి కట్టుకుందమా,
సరదిమ్మందమా దోతి గట్టు.
తెలుగుదేశం జెండా పట్టి కదలి మనం పోదమా.
తెలుగుదేశం జెండా బట్టి కదిలి మనం పోతామా.
చంద్రన్న Chandranna మన
Hello hello hello.
అన్నతోటి ఆటలోన
చంద్రన్న అడుగులోన అడుగులేసి పోదమా. దోసరదేన్ దోసరదేన్ దోసర తిన్నందమా దోస్తి కట్టుకుందమా,
అరే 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 దోసర దిమ్మందమా దోతి కట్టుకుందామా,
దోసర తిన్నందమా దోస్తి కట్టుకుందమా,
దోసర దిమ్మందమా దోతి కట్టుకుందామా. బల్
చంద్రన్న అడుగులోన అడుగులేసి పోదమా,
నన్న అడుగులోన అడుగులేసి పోదమా,
చంద్రన్న అడుగులోన అడుగులేసి పోదమా.
నన్న అడుగులు
అడుగులోన అడుగులేసి పోదమా.
నన్న అడుగులోన అడుగులేసి
తెలుగుదేశం తెలుగుదేశం జెండా పట్టి భాగమై పోదమా.
బట్టి
దోసరదేన్ ఒక్కసారి మీ చేతిలో ఉన్న జెండాలు ఎత్తి మన బాబు గారికి స్వాగతం పలుకుదాం.
భలే దిమ్మందమా దోతి కట్టుకుందామా.
ఏయ్!
దయచేసి టవర్ల మీద ఉన్నవారు దయచేసి దిగండి.
ఆ దోసర
దయచేసి సహకరించాలా తమ్ముళ్ళు, దయచేసి సహకరించండి.
మన ఆంధ్రప్రదేశ్
టవర్ల మీద ఉన్న వారంతా దయచేసి దిగండి.
దోసరదేన్ దోసరదేన్ బాబు మన బాబు గారికి మనం స్వాగతం
నాకు ఆహా
Thank you, thank you please, thank you.
అందమా దోతి కట్టుకుందామా.
తమ్ముళ్ళు, మీ యొక్క అంకిత భావానికి, తెలుగుదేశం పార్టీకి మీద మీకున్న శ్రద్ధకి, భక్తికి, అచంచల విశ్వాసానికి సంతోషం.
ఆహా దోసర దిమ్మందమా దోసర ఏంటి సార్?
thank you, thank you. దయచేసి ఎవరి సీట్లో వాళ్ళు ఉండాలి.
Hello hello
ధర్మం సాగిలబడిన వేళ, అధర్మం
దోసర.
బలగం బలగం టీడీపీ బలగం మన నారా చంద్రన్నతోని కదిలిన బలగం.
వికటాట్టహాసం చేసిన వేళ, దమ్ ధర్మ సంస్థాపనార్థం కోసం ఉద్భవించిన ధర్మ ఖడ్గం తెలుగుదేశం పార్టీ. ఆ ధర్మ ఖడ్గాన్ని ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగ పరిపా రాజ్యాంగబద్ధ పరిపాలన కాపాడుకోవటానికి నాడు ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీని ప్రారంభిస్తే ఆ బరువు బాధ్యతను తన భుజస్కంధాల వేసుకొని ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం, ఆంధ్రప్రదేశ్ సంక్షేమం కోసం, ఆంధ్రప్రదేశ్లో బడుగు బలహీన వర్గాల కోసం, ఆంధ్రప్రదేశ్లో ప్రజాస్వామ్య పునరంకిత పరిరక్షణ కోసం, ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి కోసం chandrababu naidu గారు ఆ ధర్మ ఖడ్గాన్ని తన భుజాల మీద వేసుకొని యాభై మూడు రోజులు అక్రమంగా, అన్యాయంగా ఏ తప్పు లేకుండా, ఏ పొరపాటు లేకుండా, ఒక్క నయా పైసా కూడా ఏ రోజు కూడా నలభై ఏళ్ల రాజకీయ చరిత్రలో అవినీతికి పాల్పడని మచ్చలేని మకుటమైనట్టు మహోన్నత నాయకుడు chandrababu naidu గారు మీకోసం, మన కోసం, ఈ దేశంలో ప్రజాస్వామ్యం కోసం, పరిరక్షణ కోసం జైలుకు వెళ్ళి జైలు జీవితం గడిపి ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం అహరహరం పోరాటం చేస్తూ తెలుగు ప్రజల్ని ప్రపంచ దేశాలకు పరిచయం చేసి ప్రతి తెలుగు కుటుంబంలో అమెరికా, రష్యా, జపాన్, కెనడా, ఆస్ట్రేలియాలో ప్రతి పేదవాడి బిడ్డల్ని ఇతర దేశాల్లో చదివించి ప్రతి కుటుంబాన్ని సర్వోన్నత సర్వ అభివృద్ధి కోసం కృషి చేసినటువంటి మాన్యశ్రీ గౌరవనీయులు chandrababu naidu గారికి స్వాగతం, సుస్వాగతం. ఈ మహాసభ, ఈ లక్షలాది జనం, ఈ కనిగిరి, అందున ఒంగోలు పార్లమెంటు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు chandrababu naidu గారి కోసం స్వాగతం పలుకుతుంది. జై హో చంద్రన్న, జై హో చంద్రన్న, జై హో చంద్రన్న, జై హో చంద్రన్న. ఈ జిల్లాలో వెలుగొండ ప్రాజెక్టు సాధన జరగాలన్నా, ఈ జిల్లాలో నిమ్స్ రావాలన్నా, ఈ జిల్లాలో రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలు తలెత్తుకొని బతకాలన్నా, ఈ జిల్లాలో పేద వర్గాల సమృద్ధి అభివృద్ధి జరగాలన్నా, ఈ జిల్లాలో అభివృద్ధి సంక్షేమం జరగాలన్నా, రాష్ట్ర సంక్షేమం కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం జైల్లో ఉండి ఈ కర్కోటక, ఈ రాక్షస, ఈ పైశాచిక ముఖ్యమంత్రి చేస్తున్న దుర్మార్గాలను ఈ ప్రజల కోసం, మీకోసం నా జీవితాన్ని త్యాగం చేస్తాను. మీకోసం ఈ జీవితాన్ని పణంగా పెడతాను. ఈ రాష్ట్రంలో రాక్షస పరిపాలన అంతమొందించడానికి మీ కొరకు కోసం కృషి చేస్తానని చెప్పి ఈ రోజు జిల్లా పర్యటనకు వచ్చి యాభై మూడు రోజుల తర్వాత అన్నా చంద్రన్న మీకోసం ఈ జనం వేయి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. మిమ్మల్ని జైల్లో పెట్టిన విధానం, మిమ్మల్ని జైల్లో నిర్బంధించి ఒక సింహాన్ని జైల్లో పెట్టి ఈ రాక్షస ప్రభుత్వం తాను ఏం తప్పు చేసిందో ఈ రోజు గమనిస్తున్నారు. ఆఖరికి ఆ పార్టీలో ఎమ్మెల్యేలు, ఎంపీలు పోటీ చేసే పరిస్థితులు లేవు. ఆఖరికి ఆ పార్టీలో అందరూ కూడా జగన్మోహన్ రెడ్డికి గుడ్ బై జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. చంద్రన్న స్వాగతం, సుస్వాగతం, జై హో చంద్రన్న.
స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి విగ్రహానికి నివాళులు అర్పించవలసిందిగా మన ప్రీతమ నాయకులు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు chandrababu naidu గారిని సాదరంగా ఆహ్వానిస్తాను. అమ్మా, ఫైర్ వర్క్స్ ఆఫ్ చేయండి ప్లీజ్.
ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్. chandrababu naidu గారి నాయకత్వం, chandrababu naidu గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
గణ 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 గర్జన సీమాంధ్ర బిసిలం, మేమగ్గి మీద గుగ్గిలం మండే బిసిలం.
ఎన్నికల శంఖారావంలో భాగంగా సమర శంఖాన్ని పూరించవలసిందిగా మన ప్రియతమ నాయకులు నారా chandrababu naidu గారిని ఈ మహాసభ సాదరంగా ఆహ్వానిస్తా ఉంది.
ఏ జన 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 కరి పోరు బిసిలం, మేం బరిగీతే తిరుగులేని గెలుపు దళాలం. బీసీ బిడ్డలకు పెళ్లి కానుక ఆదరణ.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. chandrababu naidu గారి నాయకత్వం, chandrababu naidu గారి నాయకత్వం, chandrababu naidu గారి నాయకత్వం. దయచేసి అందరూ మీ మీ స్థానాల్లో కూర్చోవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి స్టేజ్ డిసిప్లిన్ మెయింటైన్ చేయాలి. దయచేసి కూర్చోవలసిందిగా విజ్ఞప్తి. అందరూ కూర్చోవాలి, డీజోన్ ఖాళీ చేయాలి. దయచేసి క్రమశిక్షణ పాటించండి. దయచేసి దయచేసి అందరూ స్టేజ్ వెనక్కి పోవాలి. దయచేసి కూర్చోవలసిందిగా మనవి. దయచేసి కూర్చోవాలి. టవర్స్ ఎక్కిన వారు దయచేసి కిందికి దిగి సమావేశాన్ని విజయవంతం ఏ విధంగా సహకరించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి సహకరించండి. బాలాజీ, గత యాభై రెండు నెలలుగా ఈ రాష్ట్రంలో జరుగుతున్న అవినీతి, నిరంకుశ అహంకార పాలనకు వ్యతిరేకంగా దీనికి చరమగీతం పాడాలని, chandrababu naidu గారికి అండగా ఉండాలని లక్షలాదిగా తరలి వచ్చిన ఒంగోలు జిల్లా ప్రజానీకానికి సాదర స్వాగతం పలుకుతా ఉన్నాం. ఎంతో ఎన్నో రకాల పనులు ఉన్నప్పటికీ వ్యవసాయ పను వ్యవసాయ పనులతో ప్రతి ఒక్కరు కూడా బిజీగా ఉన్నప్పటికీ మన నాయకుడిని చూడాలని, మన నాయకునికి అండగా నిలబడాలని, తెలుగుదేశం పార్టీని మళ్లీ అధికారంలోకి తీసుకొచ్చేటంత వరకు ఎత్తిన జెండా దించబోమని చెప్పి ఈ సమావేశానికి విచ్చేసి సంఘీభావం తెలిపిన ప్రతి ఒక్క అక్కకు, ప్రతి ఒక్క చెల్లికి, ప్రతి అక్క అన్నకు, తమ్మునికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఏ ఒక్క వర్గం వర్గాన్ని వదలకోకుండా అన్ని వర్గాల వారిని వేధించి అవమానించి ఇబ్బందులు పెట్టిన సంగతి మనమంతా చూసాం. ఆఖరు మన నాయకుని పైనే ఈ రాష్ట్రంలో తెలుగుదేశం